Welcome to special drive. విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత నియమితులైన ఉపాధ్యాయులకు ప్రమాద గంటికలు పొంచి ఉన్నాయి. 2009 తర్వాత ఉద్యోగాలు పొందిన టీచర్లు ఖచ్చితంగా టెట్ అర్హత సాధించాల్సి ఉంది. లేదంటే ఇప్పటికే ఉద్యోగాలు చేసే టీచర్లు రెండేళ్లలో టెట్ ఉత్తీర్ణత తప్పనిసరి. ఇందుకు సంబంధించి భారత అత్యున్నత న్యాయస్థానం సంచలన తీర్పు వెల్లడించింది. తమిళనాడుకు సంబంధించిన కేసులో సుప్రీంకోర్టు తీర్పు వెలువరిస్తూ ఈ నిర్ణయం తీసుకుంది. తెలుగు రాష్ట్రాల్లో 2012 నుంచి టెట్ అమల్లోకి వచ్చింది. అయితే ఉపాధ్యాయ వీధుల్లో ఉన్న వారు రెండేళ్లకు సంబంధించిన కాల వ్యవధిలో టెట్ పూర్తి చేయాలి. అయితే విధుల్లో ఉన్నా సరే ఖచ్చితంగా పూర్తి చేయాల్సిందే, లేదంటే ఉద్యోగాన్ని వదిలేయాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు హెచ్చరించింది.
విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత నియమితులైన ఉపాధ్యాయులకు ప్రమాద గంటికలు పొంచి ఉన్నాయి. 2009 తర్వాత ఉద్యోగాలు పొందిన టీచర్లు ఖచ్చితంగా టెట్ అర్హత సాధించాల్సి ఉంది. లేదంటే ఇప్పటికే ఉద్యోగాలు చేసే టీచర్లు రెండేళ్లలో టెట్ ఉత్తీర్ణత తప్పనిసరి అని చెప్పారు. ఇందుకు సంబంధించి భారత అత్యున్నత న్యాయస్థానం సంచలన తీర్పు వెల్లడించింది. ఇటు తమిళనాడుకు సంబంధించిన కేసులో సుప్రీంకోర్టు తీర్పు వెలువరిస్తూ ఈ నిర్ణయం తీసుకుంది. తెలుగు రాష్ట్రాల్లో 2012 నుంచి టెట్ అమల్లోకి వచ్చింది. అయితే ఉపాధ్యాయ విధుల్లో ఉన్న వారు రెండేళ్ల కాల వ్యవధిలో టెట్ పూర్తి చేయాలి, లేదంటే ఉద్యోగాన్ని వదిలేసేయాల్సి ఉంటుందని కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేస్తూ హెచ్చరించింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా సీనియర్ కరెస్పాండెంట్ టీవీ రావు అందిస్తారు. టీవీ రావు, చెప్పండి, ఇది మొత్తానికి టీచర్స్ కి టీవీ రావు, విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ఇది టీచర్స్ కి ప్రమాద గంటికనే చెప్పాలి. సుప్రీంకోర్టు తీర్పుకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
Bhavani, Education Council of India, భారత విద్యా మండలి అనేటటువంటి ఒక సంస్థ నిర్వహించినటువంటి ఒక దీనికి సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి ప్రధానంగా టీచర్స్ ఉద్యోగాలకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం 2009 నుంచి అమలు చేయాలని భారత విద్యా మండలి ప్రధానంగా చెప్పడం జరిగింది. అయితే 2009లో విద్యా మండలి నిర్వహించినట్టు ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు టెట్ అనేటటువంటి ఒక ప్రాథమిక పరీక్షను ఒకటి నిర్వహించి అందుకు అనుగుణంగా రిక్రూట్మెంట్ అంటే నియామకాలు జరగాలని వెల్లడించింది. మరి ఆ తర్వాత దీన్ని బేస్ చేసుకుని 2009, 10, 11 కూడా ఏ రాష్ట్రాలు కూడా పెద్దగా దీనిపై దృష్టి సారించినటువంటి పరిస్థితి లేదు. అయితే ఆంధ్రప్రదేశ్ అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి 2012 నుంచి మాత్రమే ఈ యొక్క టెస్ట్ ఏదైతే టెట్ ని అనుమతించారు. మరి అప్పటికి 2009 తర్వాత అప్పటికి తెలంగాణలో ఇప్పుడు చూసి ప్రస్తుతం ఉన్న పరిస్థితి చూస్తే తెలంగాణలో 1,10,000 మంది ఉద్యోగులు ఇప్పటికీ టీచర్లుగా తమ విధులు నిర్వహిస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ లో అయితే 1,85,000 మంది ఉద్యోగులు ఏదైతే టీచర్లుగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ మొత్తం ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో దాదాపుగా 40,000 మంది, ఇటువైపు తెలంగాణలో 30,000 మంది ఉద్యోగాలు ఏదైతే టెట్ లేకుండా ప్రస్తుతానికి కూడా ఉద్యోగాలు చేస్తున్నారనేటటువంటిది గుర్తించడం జరిగింది. విద్యాశాఖకు వచ్చినటువంటి ఆదేశాల ప్రకారం వాళ్ళు ఇచ్చినటువంటి వివరణల ప్రకారం చూస్తే మొత్తం ఇప్పటికీ ఏదైతే రెండు రాష్ట్రాల్లో కలిపి దాదాపుగా రమారమి 70,000 మంది వరకు టెట్ రహిత ఉద్యోగ నియామకాలు జరిగాయనేటటువంటిది గుర్తించారు. మరి దేశవ్యాప్తంగా చూస్తే కొన్ని లక్షలాది మంది ఉద్యోగ టీచర్లు, ఉపాధ్యాయులకు టెట్ అంటే టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేటటువంటి దాన్ని ప్రాథమికంగా నిర్వహించిన తర్వాత రెండేళ్లు 2 ఏళ్ల సమయ కాలంలో దాన్ని ఇప్పుడు ఎవరికైతే కనుక ఈ టెట్ అనేది లేదో వారందరూ కూడా ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు, అంటే 2009 తర్వాత టెట్ లేకుండా ఉద్యోగాల్లో జాయిన్ అయినటువంటి వారందరూ కూడా తిరిగి మళ్ళీ టెట్ రాయాలి. టెట్ రాసిన తర్వాత ఉత్తీర్ణులైతేనే వారికి ఉద్యోగాలు ఉంటాయి, లేకపోతే ఊస్టైపోతాయి అనేటటువంటిది తాజాగా తమిళనాడుకు సంబంధించినటువంటి ఓ కేసు విషయంలో సుప్రీంకోర్టు అత్యున్నత ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా ఇప్పుడు రాష్ట్రాల్లో కదలిక మొదలైంది. అంతేకాదు టీచర్లలో కూడా ఒక ఆందోళన పెరిగిపోయింది. ఇది ఒక పెద్ద ప్రమాద ఘంటికనే మనం చెప్పుకోవాలి. అయితే ఇప్పటి వరకు 2009 తర్వాత నియమితులైనటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా టెట్ అనేటటువంటిది ఇప్పుడు తప్పనిసరి అయింది. మరి ఆ మధ్య కాలంలో కొంతమంది ఎటువంటి టెట్ అనేటటువంటిది లేకుండానే వీరంతా కూడా ఉద్యోగాల్లో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత ఇప్పటికీ కూడా దాదాపుగా లాస్ట్ 5 సంవత్సరాల్లో పరిధిలో ఉన్నటువంటి వారికి కూడా ఈ టెట్ ఉంటేనే ఖచ్చితంగా వారు ఉద్యోగాల్లో ఉండాలి, లేదంటే ఉద్యోగాలు రిజైన్ చేసి వెళ్లిపోవాల్సి వచ్చేటటువంటి ప్రమాదం ఉంది. అయితే కనుక ఇప్పటికే 2009 తర్వాత ఏదైతే టెట్ అంటే టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేటటువంటిది పాస్ కానటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ కూడా ప్రమోషన్స్ అనేటటువంటివి నిలిపివేయాలి అనేటటువంటి ఆదేశాలు కూడా దీనిలోనే నిగూఢంగా ఉన్నాయి. మరి అంతేకాకుండా ఇప్పుడు టెట్ అనేది లేనటువంటి ఉపాధ్యాయుడికి ఎవరికి కూడా ప్రమోషన్స్ ఇవ్వకూడదనేటటువంటిది కూడా ఈ తీర్పు సారాంశం. మరి మొత్తం మీద చూస్తే ఇప్పటికే ఆల్రెడీ విధుల్లో ఉండి ఇప్పటికే ప్రమోషన్లు కూడా అనుభవిస్తున్నటువంటి ఉపాధ్యాయుల పరిస్థితి ఏంటి అనేటటువంటి దానిపై మాత్రం సుప్రీంకోర్టు స్పష్టత ఇవ్వలేదు. మరి మొత్తం మీద చూస్తే దీనికి సంబంధించినటువంటి నియమ నిబంధనలన్నీ కూడా పూర్తి స్థాయిలో వెలుగులోకి వస్తే అసలు దీని పూర్తి రూపం అనేటటువంటిది కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే టెట్ రూపంలో మాత్రం ఒక గండం అయితే కనుక టీచర్లకు పొంచి ఉందని మనం చెప్పుకోవాలి. తెలుగు రాష్ట్రాల్లో అయితే
ఖచ్చితంగా టీవీ రావు, మీరు చెప్తున్నట్లు అంటే టెట్ పాస్ కాకపోతే పదోన్నతికి పంగనామం పడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మరి దీనికి సంబంధించి మరి ఉపాధ్యాయులు ఏ విధంగా స్పందిస్తారు అనేది ఉంటుంది అని అనుకోవచ్చా?
ఉపాధ్యాయులు కూడా దీనికి ఆల్రెడీ ఇది ఏ రాష్ట్రం కూడా ఏకపక్షంగా ఒక రాష్ట్రం తీసుకున్నటువంటి నిర్ణయానికి సంబంధించింది కాదు. ఇది దేశవ్యాప్తంగా ఏదైతే కేంద్ర ఏదైతే జాతీయ విద్యా మండలి తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. విద్యా మండలి ఎడ్యుకేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. దీనికి అనుగుణంగా 2009 నుంచి విధిగా ఎవరైనా కూడా టీచర్స్ ఉద్యోగాలు చేయాలి అంటే ఖచ్చితంగా వారంతా ఏదైతే టెట్ అనేటటువంటిది టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేటటువంటి దాన్ని చేయాలి. అయితే ఇప్పటి నుంచి ఆల్రెడీ పదవుల్లో ఏదైతే విధుల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఎవరైనా కూడా ఈ టెస్ట్ పాస్ కావటానికి, టెట్ పాస్ కావటానికి 2 ఏళ్ల సమయాన్ని మాత్రం కేటాయించింది. ఈ 2 ఏళ్లలో వారంతా కూడా ఈ టెట్ పాస్ అయ్యి తాము ఉద్యోగాలను పదిలపరుచుకోవాలనేటటువంటిది మాత్రం ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు అనేటటువంటిది ఒక హెచ్చరికగానే మనం చూసుకోవాలి. మరి మొత్తం మీద ఏది ఏమైనా దేశవ్యాప్తంగా చూస్తే కొన్ని లక్షల్లో ఈ టీచర్ ఉద్యోగాలు టెట్ లేకుండా గాలిలో వేలాడుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా ఆ తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనూ దాదాపుగా 70,000కు పైగా ఇటువంటి ఉద్యోగాలు ఉన్నట్టుగా గుర్తించారు Bhavani.
Right, thank you TV Rao. విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత నియమితులైన ఉపాధ్యాయులకు ప్రమాద గంటికలు పొంచి ఉన్నాయి. 2009 తర్వాత ఉద్యోగాలు పొందిన టీచర్లు ఖచ్చితంగా టెట్ అర్హత సాధించాల్సి ఉంది. లేదంటే ఇప్పటికే ఉద్యోగాలు చేసే టీచర్లు 2 ఏళ్లలో టెట్ ఉత్తీర్ణత తప్పనిసరి కూడా చేసింది. ఇందుకు సంబంధించి భారత అత్యున్నత న్యాయస్థానం సంచలన తీర్పు వెల్లడించింది. ఇటు తమిళనాడుకు సంబంధించిన కేసులో సుప్రీంకోర్టు తీర్పు వెలువరిస్తూ ఈ నిర్ణయం తీసుకుంది. ఇటు తెలుగు రాష్ట్రాల్లో 2012 నుంచి టెట్ అమల్లోకి వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఉపాధ్యాయ విధుల్లో ఉన్నా కూడా వారు 2 ఏళ్ల కాల వ్యవధిలో టెట్ పూర్తి చేయాలి, లేదంటే ఉద్యోగాన్ని వదిలేయాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు హెచ్చరించింది. ఇది ఇవాల్టి special drive. Keep watching JET News.